ఇలా అన్నమాట. ఇలా క్రాస్గా పెట్టేసుకొని చెస్ట్ పొడవు అయితే చూసుకోవాలండి. ఫస్ట్ ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అయితే చూసుకోవాలి. ఈ ఫ్రంట్ ఇలా వేసేసుకొని పైన షోల్డర్ నుంచి ఇక్కడ పెద్ద డాట్ వరకు మనం చెస్ట్ పొడవుగా అయితే తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చిందనమాట చెస్ట్ పొడవు. దీన్ని అయితే ఇలాగా మడతేసుకోండి. ఇక్కడ నుంచి ఇలాగా ఇలా ఫ్రంట్ నెక్ను కూడా గీసేసుకొని ఫస్ట్ ఇలాగ అవుట్ సైడ్ మొత్తం అయితే కట్ చేసేసుకోండి. ఇలా కదిలిపోకుండా తీసుకోండి క్లాత్ని. ఈ విధంగా ఇలా కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఇలా పట్టేసుకొని ఫ్రంట్ నెక్ వచ్చి ఒక 6 ఇంచులు పెట్టుకోండి. ఎందుకు అని అంటే మనము షేప్ బెల్ట్ వేసిన తర్వాత నేను కట్ చేస్తానండి. ఒకరు మా స్టిచ్చింగ్ ఛానల్ స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి, ఎలా కట్ చేస్తాను అనేది మీకు ఐడియా వస్తుంది. ఈ విధంగా గీసుకోవాలి. ఇక్కడ కింద చెస్ట్ పొడవు పెట్టాం కదా, అక్కడ నుంచి ఒక 2 ఇంచులు ఇట్లా పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక 3 ఇంచులకు ఒక మార్క్, 2 ఇంచులకు ఒక మార్క్ మనం డాట్ పట్టడం కోసం. ఈ విధంగా చూసారా ఎంత ఈజీగా ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయిందో. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసేద్దాం. ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుందండి వేసుకుంటే. ఇలాగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ 2 ఇంచులకి ఒక కట్ పెట్టుకోండి. ఫ్రంట్లో కూడా కొంచెం లోతు, ఇక్కడ నుంచి ఒక 2 ఇంచులు డౌన్ కాడ నుంచి మనం లోతు అయితే తీసుకోవాలన్నమాట. పైన నుంచి తీసామంటే షోల్డర్ తగ్గిపోతుంది. ఈ విధంగా తీసేసుకోవాలి. ఫ్రంట్ లోతు కూడా ఈ విధంగా తీసుకున్నామంటే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఒక డాట్ ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఉక్సులు పట్టు అదే హెమ్మింగ్ షేప్ బెల్ట్ ఏ విధంగా తీస్తానో చూడండి. అది బ్లౌజ్లో నుంచి కూడా మనం తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి, పైన ఒక హాఫ్ ఇంచ్, ఇట్లా మధ్యలో కూడా కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచ్. ఈ విధంగా అంటే వీళ్ళ బ్లౌజ్ ప్రకారం మనం తీసుకోవాలి అంటే ఈ విధంగా వస్తుంది. ఇంతేనండి. ఇలాగాని కట్ చేసుకున్నాము అంటే మనకి పర్ఫెక్ట్. ఆ బ్లౌజ్ ఎలా ఉందో ఈ బ్లౌజ్ అనేది కూడా మనకి అలానే కటింగ్ వచ్చేస్తుంది. కస్టమర్స్కి కూడా కరెక్ట్గా ఫిట్ అవుతుంది, ఎటువంటి కంప్లైంట్ అయితే రాదనమాట. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.